రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. నీవు వెళ్ళి ఉత్తర దిక్కున ఈ మాటలు ప్రకటింపుము, ద్రోహుని వగు ఇజ్రాయేలు తిరిగిరమ్ము, ఇదే యెహోవా వాక్కు. మీ మీద నా కోపము పడనీయను, నేను కృపగలవాడను గనుక నేనెల్లప్పుడూ కోపించువాడను కాను, ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. మరి ఇజ్రాయేల్ కావచ్చు, యూదా ప్రాంతం కావచ్చు, దేవుని యొక్క మాటలు వినకుండా, మరి దేవుని వైపు తిరిగి చూడకుండా ఇష్టానుసారంగా వారు జీవించుచున్నటువంటి మరి రోజులలో దేవుడు వారికి దర్శనమిస్తూ మాట్లాడినటువంటి మరి మాటలు ఇవి. మరి మనము ఎంత ద్రోహులమైనప్పటికీ కూడా, మరి ఎంత అవిశ్వాసంగా బ్రతుకుతున్నప్పటికీ కూడా దేవుడు తన కృపను మన పైన చూపి మనం మరలా తన యొద్దకు పిలుచుకుంటున్నాడు. హల్లెలూయా. మరి నిశ్చయంగా దేవుడు ఎంత గొప్పవాడో కదా. ఇక్కడ ఇజ్రాయేలు ఎంతో పాపం చేస్తుంది, యూదా ఎంతో పాపం చేసింది. అయినప్పటికీ కూడా దేవుడు మరలా తిరిగి రమ్మని చెప్పి వారి కోసం మళ్ళా ప్రవక్తలను లేదా వారి కోసం మరలా యాజకులను వారికి సిద్ధపరుస్తున్నాడు. మరి నిజంగా దేవుడు అంత కృపగలగ వాడు కనుకనే మరి నేటికి కూడా ఇజ్రాయేల్ ఇంకను కూడా మరి అలానే నిలిచి ఉంది. మనము కూడా అలానే నిలిచి ఉంటాం కదా. మరి ఎన్నో పాపములు మనం చేస్తున్నాం, దేవునికి వ్యతిరేకంగా మనము జీవిస్తున్నటువంటి వారము. అయితే దేవుడు మన పైన తన కృపను చూపించడం లేదు. హల్లెలూయా. ఆయన మరి వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు కనుక నా కోపమును పడనీయును అని ఆయన వాగ్దానం చేశాడు. నిజముగా దేవుడు కనుక మన పైన తన కోపమును చూపినట్లయితే మనం ఈ పాటికి నరకమునకు చేరవలసినటువంటి వారమై ఉన్నాం. కానీ ఆయన తన కోపమును మన పైన చూపకుండా ఆయన ఏం చేస్తున్నాడంటే కృపను మన పైన చూపుతూ మనల్ని ఆయన దర్శిస్తున్నాడు, మనల్ని ఆయన కాపాడుతున్నాడు, మనల్ని ఆయన రక్షిస్తున్నాడు. మరి ఈ యొక్క రక్షణను మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఆయన పిలుస్తున్నాడు కనుక ఆయన యొద్దకు వచ్చేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మన హృదయాలు ఇప్పటికైనా సరే మార్చుకునేటువంటి వారంగా మనం ఉండి మన బ్రతుకుళ్ళు మార్చుకుని మనం ముందుకు కొనసాగబడేటువంటి బిడ్డలంగా ఉండాలి. మరి ఇక్కనైనా సరే మనం మార్పు చెంది మరి విశ్వాసముతో ఆయన యొద్దకు వచ్చి మోకరిల్లి ముందుకు కొనసాగింపబడాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, యేసయ్య మీకు వందనాలు. సర్వాధిపతి అయినటువంటి దేవా మీకు స్తోత్రాలు. అయా మీ యొక్క నా తండ్రి నాయన ఆ తండ్రి ప్రేమను, ఆయా కృపను మేము నా తండ్రి లక్ష్యం ఉంచి మీలో నడిచేటువంటి బిడ్డలుగా ఉండట్టుకుని సహాయం దయచేయండి. అవివేకంతో వెనకంచ వేసేటువంటి వారంగా కాకుండా ఉండినట్లు నువ్వు నిత్యము కోపించేటువంటి దేవుడు కాదు కనుక నీ ఎద్దుకు వచ్చి మా దోషమును ఒప్పుకుని విడిచిపెట్టేటువంటి ధన్యత మా అందరికీ దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాదసన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి.
Praise the Lord everyone. May God bless you all.